ఇక ఖమ్మం జిల్లా వైరాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కొంతమంది ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి నేడు రేవంత్ రెడ్డి అనే క్యాప్షన్తో గండగలపాడులో కొన్ని ఫ్లెక్సీలు వెలిశాయి. దీంతో ఎన్నికల కోడ్ అమలు చేయడంతో వైరా మున్సిపల్ అధికారులు విఫలమయ్యారని ప్రజలు, పలువురు నాయకులు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఆ ఫ్లెక్సీల్లో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పలువురు మంత్రుల ఫోటోలు ఏర్పాటు చేయకపోవడంపై స్థానిక Congress నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.